నమస్తే, welcome to Abhinav Bharath. రెండు ఆఫీసులు ఎందుకు అనుకున్నారో లేక ప్రభుత్వం ఇచ్చిన ఆఫీసు వాస్తు బాలేదని అనుకున్నారో తెలియదు, కానీ కారణం ఏదైనా ప్రభుత్వం తనకిచ్చిన క్యాంపు కార్యాలయాన్ని ఫర్నిచర్తో సహా వద్దని చెప్పేశారు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. దీనిపై ఏపీ రాజకీయాల్లో రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే, కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టగానే విజయవాడలో పవన్ కళ్యాణ్కు ఒక విశాలమైన క్యాంప్ ఆఫీస్ కేటాయించారు. విజయవాడలోని జలవనరుల శాఖకు చెందిన గవర్నర్పేట క్యాంపు కార్యాలయాన్ని కేటాయించగా మొదట్లో ఇక్కడకు వచ్చిన పవన్ ఆ తర్వాత మాత్రం క్రమంగా దూరమయ్యారు. ప్రస్తుతం మంగళగిరిలోని తన నివాసంలోనే ఎక్కువగా ఉంటున్న పవన్ కళ్యాణ్ vijayawada క్యాంపు కార్యాలయాన్ని వదిలేయాలన్న నిర్ణయానికి వచ్చారు. ఫర్నిచర్తో సహా భవనం వెనక్కి ఇచ్చేస్తున్నట్లు తెలిపారు. కొంతకాలం ఆఫీస్ ఉపయోగించిన పవన్ సడన్ గా తనకు అవసరం లేదంటూ వెనక్కి ఇచ్చేయటం చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో సీఎం చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ ఒక లేఖ కూడా రాశారు. అందులో తాను కార్యాలయాన్ని ఎందుకు వద్దంటున్నారో అందుకు గల కారణాలను ప్రస్తావించారు. తనకు మరో క్యాంపు కార్యాలయం ఉన్నందున దీన్ని తిరిగి ఇచ్చేస్తున్నట్లు ఆ లేఖలో పేర్కొన్నారు. vijayawada నగరంలో విశాలమైన క్యాంపు కార్యాలయం తనకు కేటాయించినందుకు ఈ సందర్భంగా చంద్రబాబుకు ధన్యవాదాలు కూడా తెలిపారు. వాస్తవానికి ఈ క్యాంపు కార్యాలయానికి నెగిటివ్ సెంటిమెంట్ కూడా ఉంది. గతంలో ఇందులో ఉన్న మంత్రులంతా ఆ తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలై పదవులు కోల్పోయారు. వీరిలో కొందరు రాజకీయంగా ప్రాధాన్యతను కూడా కోల్పోయారు. టీడీపీకి చెందిన మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, వైసీపీకి చెందిన మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. వీరంతా తాము అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆఫీస్నే నివాసంగా మార్చుకొని ఉన్నారు. కానీ ఆ తర్వాత రాజకీయంగా దెబ్బతిన్నారు. దీంతో వాస్తుపరంగా మంత్రులకు బెజవాడ క్యాంపు కార్యాలయం కలిసి రాదన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో చాలా కాలంగా ఉంది. దీంతో పవన్ ఎందుకు కార్యాలయం వద్దన్నారు, ఫర్నిచర్తో సహా ఎందుకు ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేయాలన్న నిర్ణయం తీసుకున్నారు అనే దానిపై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే తనకు కార్యాలయం ఉంది కాబట్టి పవన్ వద్దన్నారా, లేక వాస్తుపరంగా బాలేదని దానివల్ల భవిష్యత్తులో రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయని ఎవరైనా చెప్పటంతో ఈ ఆఫీసును వద్దనుకున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.